చెప్తుంది నీ దమ్ముంటే మేము చేసిన దానిక ఇంకా మంచిగా చేసి చూపి కరెంటు మంచిగా చూపి ఆగమాగ అడివాడివి ఇష్టం వచ్చినట్టు ఏం చేయాలి అలా పాలమూరు ఎత్తిపోతల పూర్తి చేయాలి దాని గురించి మాట లేదు ఖమ్మంలో సీతారామ ఎత్తిపోతలు పూర్తి చేయాలి దాని గురించి ముచ్చట లేదు ఇంకా గురుకులాలు ఎక్కువ పెట్టాలి పేద పిల్లల గురించి ఆ ముచ్చట లేదు కరెంటు మంచి ఇయ్యాలి ఆ ముచ్చట లేదు నీళ్ళు రావాలి మంచిగా రాష్ట్రంలో చాలా దిక్కులు తిప్పలైతా ఉన్నది పట్టించుకునే నాతులు లేడు ఇంత మాయలేవన్నీ మాయం చేసి బలాదుర్గా అనుకుంటున్నారా తిరిగని ఈయో జాగ్రత్త అని చెప్తా ఉన్నా తప్పగా నిలదీస్తాం ఎండగడతాం ఇంకో మాట ఈ ప్రభుత్వాన్ని ఈ నల్లగొండ సభ నుంచి నేను హెచ్చరిస్తా ఉన్నా ఇవాళ గోదావరికి ప్రధానమైన ఉపనదే ప్రణయిత నది ఇయాల కూడా ఐదు వేల క్యూసెక్లు నీళ్ళు వస్తూ ఉన్నాయి అవి ఎత్తిపోయాలి ఎల్ఎండి ఎంఎండి నింపాలి రైతులకు నీళ్ళు ఇవ్వాలి కానీ ఏం చేస్తారు మేడిగడ్డ పోతాము బూరు పోతాం పోతాము బొందల ఏ పోతాము ఏ తోకమట్టున్నారు మేడిగడ్డ అక్కడ మీ మీ బండారం బిడ్డ ఈ స్టేజ్ మీద కూర్చున్న నాయకులు మేము అవుతున్నామో ఈ అసెంబ్లీ అయిపోయిన తర్వాత మేము కూడా అడిగిపోతాం మీ చరిత్ర మొత్తం వెండగడతాం ఓ లంగాత పెట్టి పోయిన ప్రభుత్వాన్ని బదనం చేయాలి బట్టగాల్చి మీదేయాలని మేము మేడిగడ్డ పోతాం ఏం బిక్తాం మేడిగాడ కడ పోయి ఎందుకు పోతున్నాం మేడిగడ్డకు దమ్ముంటే నీళ్ళు ఎత్తిపోయి ఉన్నాయి కాపర్ డ్యామ్ పెట్టి నీళ్ళు ఎత్తిపోయచ్చు రైతుల ఈ కేసీఆర్ని బదనాం చేయాలని ఒక దుష్టబుద్ధి పెట్టుకొని రైతుల పొలాలను కొడతారా ఇలా బంధు పెట్టిన మహిబాద్కు నీళ్ళు వస్తలేవు డోర్ నగర్ కు నీళ్ళు వస్తలేవు సూర్యాపేటకు తుంగతుడ్కి మునిపొచ్చిన నీళ్ళు వస్తలేవు తగ్గిపోతున్నాయి ఇదా మీ రాజకీయం మీ చిల్లర రాజకీయం మీరుగడ్డగా అయినా ఉంటే అంటే రెండు వందల యాభై పిల్లలు ఉంటాయి రెండు వందల యాభై మూడు వందలు ఉంటాయి కాళేశ్వరం ప్రాజెక్ట్ అంటే ఒక ఆట బొమ్మ కాదు మూడు బ్యారేజీలు ఉంటాయి గోదావరి మీద రెండు వందల కిలోమీటర్ల టర్న్నెల్స్ ఉంటాయి పదిహేను వందల కిలోమీటర్ల కాలువ ఉంటుంది ఒక పంతొమ్మిది స్టేషన్లు ఉంటాయి ఒక ఇరవై రిజర్వాయర్లు ఉంటాయి ఇది ఎంత ఖాళీ ప్రాజెక్ట్ కాదట ఒక రెండు మూడు పిల్లర్లు కుంగిపోయినాయి ఎన్నిసార్లు గుంగిపోలే నాగార్జున సార్లు గుంగిపోలేదా కడెం ప్రాజెక్టు గేట్లు కొట్టుకపోలేదా మొన్న దాకా మున్సిపాలిటీ గేట్ చక్కకుండా ఏదన్నా కొట్టుకపోలేదా ఏదైనా పోతే సదరాలు కానీ మంచిగా చేయాలి తొందర తొందరగా మంచిగా చేసి రైతులకు నిల్లీయాలి కానీ మేము పోతాం బొందలు పోతాం ఇదే రాజకీయమా ఇది తెలివా తెలివి అనిపించుకుంటుందా ఇవి కాదు కావాల్సింది రాష్ట్రానికి ప్రజలకు కావాల్సింది ఓ ఓడొచ్చు వాళ్ళకి గెలవచ్చు ఎవరికి శాశ్వతం కాదు మళ్ళీ డబల్ స్పీడ్తో మేము అధికారంలోకి వస్తాం అప్పుడు మేం గిట్లే మాట్లాడన్నా ఈ పద్ధతి అనుసరించాన్నా మిగిలుతారా మీరు నశంలో కూడా ఈ అహంకారంతో దుర్మార్గమైన విధానంతో నదుల నీళ్ళ మీద నీకు అవగాహన లేదు నన్ను అడిగినట్టు నేను చెప్పు కదా అడిగే సంస్కారం ఉండద్దా తెలివి ఉండద్దా అన్న ఏం దగ్గర ఇట్లా అంటారు కేఆర్ఎంపీకి అంటారు ఏం చేయాలి పొన్నాళ్ళ లక్ష్మయ్య గారు ఉన్నాడు హరీష్ రావు ఉన్నాడు నేనున్నా ఒక కడియం సిఆర్ ఉన్నాడు నీళ్ళ మీద పనిచేసిన వాళ్ళు ఉన్నారు ఎవరినడి నేను కదా మీకు తెలివి లేకపోతే అప్పయ ఎప్పుడు ఆగమవుడు బడ్జెట్ ఆఫీస్ తీర్మానం పెట్టుడు నేను ఒక్కటే మాట మీతో చెప్తున్నా దయచేసి నిన్న కూడా అనండి నాతో హైదరాబాద్లో సార్ అసెంబ్లీలో తీర్మానం అయిపోయింది కదా ఇంకా నల్గొండ చెలవు నల్గొండ ఎందుకని అసెంబ్లీల తీర్మానంతో అయిపోదు చెలో నెలగొండతో కూడా అయిపోదు దయచేసి ఎప్పటికప్పుడు కృష్ణానదిలో బ్రిజేష్ ట్రిబ్యునల్లో మన వాటా తేలే వరకు న్యాయమైన వాటా తేలే వరకు మన నీళ్ళ హక్కులు మనకు దక్కే వరకు ప్రతి సందర్భంలో ఈ ఐదు జిల్లాల ప్రజలు కృష్ణా పరివాహక ప్రాంతంలో ఉన్న ఐదు జిల్లాల ప్రజలు ఎప్పటికప్పుడు మనం పోరాడానికి సిద్ధంగా ఉండాలి ఈ సభ పెట్టి ఇక్కడ చెప్తేనే ప్రజలకు అర్థమవుతుందనే ఉద్దేశంతో నేను మీ అందరిని శ్రమ పెట్టి సభ పెట్టిన తప్ప ఇది రాజకీయ సభ కాదు ఇలా ఏ ఎలక్షన్ లేదు పార్లమెంట్ ఎలక్షన్ కూడా ఇంకా రెండు నెలలకు మూడు నెలలకు ఉన్నది ఇప్పటికిప్పుడు ఏం లేదు నేను ఇలా వచ్చింది రాజకీయాల కోసం కాదు కాబట్టి దయచేసి మీ అందరిని కోరేది ప్రజలు ఎప్పటివరకైతే మన హక్కుల మీద న్యాయమైన పోరాటాలకు సిద్ధంగా లేకపోతే బొండిగా విసుకెత్తారు తప్ప మనకు న్యాయం జరగదు అందుకే మీ అందరినీ కూడా ఇలా సభలో వాళ్ళను టీవీలో నా ఉపన్యాసం వింటున్న వాళ్ళను మీకు దండబెట్టినని చెప్తా ఉన్నా నేను మీ బిడ్డను పదిహేను ఏళ్ళు పోరాడి సాగు నోట్ల తలకాయ పెట్టి చివరికి సాగు ధర దాకా పోయి ఈ తెలంగాణ తెచ్చింది నేను అందుకే నాకు గర్జు ఉంటుంది ఫికర్ ఉంటుంది తన్లాట ఉంటుంది నాశనం కావద్దనే తపన ఉంటుంది దీన్ని అర్థం చేసుకొని ఎప్పుడు యాక్షన్ కార్యక్రమాలకు పిలిపించినా